శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచలంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణం శ్రీరామనవమి నాడు జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటి కళ్యాణ వేదిక దగ్గర మనం ఉన్నాము. వెనకాల మనకి దర్శనమిస్తున్నటువంటి కళ్యాణ మండపం చాలా ప్రత్యేకమైనటువంటి కళ్యాణ మండపం. ఆనాడు భారతదేశంలోనే ప్రముఖ శిల్పశాస్త్ర నిపుణత పొందినటువంటి శిల్పశాస్త్రజ్ఞులైనటువంటి గణపతి స్థపతి గారి నేతృత్వంలో నిర్మించబడినటువంటి కళ్యాణ మండపం ఈ కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపానికి వాడినటువంటి రాయి చూసినట్లయితే మనకి పర్ణశాల పర్ణశాల పరిసర ప్రాంతాల నుంచి తీసుకురాబడినటువంటి రాయి ఇక్కడ ఉన్నటువంటి రాయి. ఇక్కడ దీనికి చెక్కినటువంటి కళ్యాణ మండపంలో చూసినట్లయితే చాలా ప్రత్యేకతలు మనకి అణువణువునా కూడా మనకి శిల్పకళా నైపుణ్యం మనకి ఒలుకుతూ ఉంటుంది. అలా ఆ నైపుణ్యంతో నిండినటువంటి కళ్యాణ మండపంలోనే రామచంద్రమూర్తి యొక్క కళ్యాణం మనకి జరుగుతుంది ఎంతో దేదీప్యమానంగా. ఇక్కడ చూసినటువంటి కళ్యాణ మండపంలో చిన్న మెట్టు దగ్గర నుంచి ఒక స్తంభం వరకు, అలాగే ఆ పైకప్పు కావచ్చు, లేకపోతే చుట్టూ కైవారం కావచ్చు, ఎక్కడ చూసినా సరే మనకి గొప్పనైనటువంటి శిల్పాలు మనకి కనిపిస్తాయి. భద్రాచల క్షేత్ర ఆవిర్భావానికి కారకుడైనటువంటి భద్రమహర్షి, ఆ తర్వాత రామదాసు గారి గురించి సంబంధించినటువంటి శిల్పాలను మనం దర్శించవచ్చు. అవే కాకుండా వటపత్రంపై శయనించేటువంటి కృష్ణమూర్తిని మనం దర్శించవచ్చు. పై భాగంలో చూసినట్లయితే ద్వాదశ రాసులతో ఉన్నటువంటి రాశిచక్రాన్ని, కిందను చూసినట్లయితే మనకి పద్మపీఠాన్ని, పెద్ద పద్మపీఠం ఉంటుంది. ఆ పద్మపీఠం వద్ద అష్టమంగళాలు అనేటువంటి వాటిని కూడా మనం దర్శించవచ్చు. అలాగే మెట్లు పైన కోలాటమాడేటువంటి స్త్రీలు, అలాగే చుట్టూరు కళ్యాణ మండపం చుట్టూరు మనకి చిన్న చిన్న ఏనుగులతో ఉన్నటువంటి గజశ్రేణి వలసని మనం చూడవచ్చు. అంతేకాకుండా మొదటి మెట్టు పైన ఆ తర్వాత ఉన్నటువంటి మెట్లపైన చూసినట్లయితే మనకి వృషభ కుంజరం అనేటువంటి ప్రత్యేకమైనటువంటి శిల్పాన్ని చూడవచ్చు. అంటే ఒకవైపు నుంచి చూసి చూస్తే ఏనుగు, మరొక వైపు నుంచి చూస్తే మనకి వృషభము దానిలో కనిపిస్తాయి. ఇలా ఇన్ని ప్రత్యేకతలో నిండి ఉన్నటువంటి కళ్యాణ వేదికపై సీతారాముల కళ్యాణం మనకి అత్యంత వైభవంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం జరిగినట్లుగానే ఈ సంవత్సరం కూడా మనకి ఎంతో శోభాయమానంగా ఈ కళ్యాణం జరుగుతుంది. అటువంటి కళ్యాణాన్ని సేవించి మంగళకరమైనటువంటి సీతారాముల యొక్క ఆశీర్వచనాలు అందరూ పొందవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.